హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భిక్షాటనకు బయలుదేరినటువంటి వ్యాసుల వారికి ఆయన శిష్యులకు కాశీనగరంలో ఆ పూట ఎక్కడా కూడా భిక్ష దొరకలేదట. శ్రీనాథ కవి సార్వభౌముడు ఈ ఘట్టంలో మాత్రం అసలు అక్షరాలు రాయలేదండి. అక్షర శిల్పాలు చెక్కాడు నిజంగా కవి సార్వభౌముడు. తిరిగ నింటింట భిక్షాం ప్రదేహి అనుచు బాదరాయనుండి ఈశాన పట్టణమునన్ ఒట్టు పెట్టిన ఎట్లున్ ఏ యుగ్మలియును పిలిచి ఒక్క పట్టెడన్నంబు పెట్టదయ్యే. కాశీపట్టణంలో అందరూ కలిసి, ఆ పురంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కలిసి ఒకవేళ ఏకగ్రీవ తీర్మానం ఏమన్నా చేసుకున్నారా అన్నట్లుగా, అందరూ కలిసి కూడబలుక్కున్నారో ఏమో అన్నట్లుగా ఒక్కళ్ళు కూడా పిలిచి ఒక్క పట్టెడన్నం పెట్టలేదుట. పైగా లేదండి అలా వెళ్ళిరండి అని ఎవరూ అనలేదుట. పూర్వం రోజుల్లో వ్యాపారం చేసేవారు కేవలం వైశ్యులు అనగా కోమట్లు మాత్రమే దాదాపుగా వ్యాపారం చేసేవారట. వాళ్ళు వాళ్ళ దుకాణం దగ్గరికి వెళ్ళి మనం ఏదైనా వస్తువు మాకు ఫలానా వస్తువు కావాలండి అంటే లేదు అని అనరు. అది వాళ్లకు కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆజ్ఞ. లేదు అని అనకూడదు అని కొంతమంది చెప్పేవారు.
ఏమండి పంచదార ఉందా అని అడిగితే పంచదార లేదనుకోండి, పంచదార లేదు అని అనరు, బెల్లం ఉందండి అంటారు. కాఫీ పొడి ఉందా అని అడిగితే టీ పొడి ఉన్నదండి అంటారు తప్ప లేదు అని అనరు. అలా ఈ కాశీపట్నంలో వండుచున్నారమనెనొక్క వనజనేత్ర తిరిగి రమ్మనెన్ ఒకలే తీగబూడి దేవకార్యంబు నేడనేదే తెరువయోర్తు ద్వార కవాటంబు తెరువదు వనితయొకటే. ఒక ఆవిడన్నదిట, ఏమండి ఇంకా వంట చేస్తున్నానండి అన్నదిట. అయితే పోనీలేమమ్మా, వంట అయ్యాక నేను మళ్ళీ వస్తానులేమ్మా అని అనకూడదు యాచకుడు. అది ఇక్కడ తెలుసుకోవలసింది. అలా వెళ్ళి రండి అని ఒక ఆవిడ అన్నదిట. అలా వెళ్ళి రండి అన్నాక ఆ రోజుకి ఇంకా గడప మొహం చూడరు. ఇంకా కొందరు, ఏమండి ఈవేళ మా ఇంట్లో ఫలానా వాళ్ళ తిథి అండి అంటే ఆ రోజున భోక్తల యొక్క భోజనాలు అయ్యేసరికే ఏ రెండో మూడో అవుతుంది మధ్యాహ్నం. ఇంకా నేను దీని గురించి ఇంక వేరే చెప్పనక్కర్లేదుగా. ఇంకొక రకం మహాతలులు ఉన్నారట, అసలు తలుపే తెరవలేదుట. ఈ రకంగా దరిద్రుడికి ధనం దొరకని విధంగా, అంటే మా చిన్నప్పుడు మాకు మా మాస్టర్ గారు ఒక కథ చెప్పేవారు. ఒక ఊళ్ళో ఒక భిక్షువు అంటే ఇంటి ముందుకు వెళ్ళి అమ్మా అన్నపూర్ణ భవానీ భవతి భిక్షాందేహి అని అడిగి వాళ్ళు ఏదైనా పెడితే తిని తన జీవనాన్ని సాగిస్తూ ఉన్నాడట. ఆయన తను నివాసం ఉంటున్నటువంటి ఊరిలో కాకుండా రోజూ పక్క ఊరిలో భిక్షాటనకు వెళ్ళేవాడు. ఒకనాడు లక్ష్మీదేవి విష్ణుమూర్తితో అన్నదిట, ఏమయ్యా వాడి బతుకి ఏమిటిలాగా చేస్తున్నావు, రోజు భిక్షతో బతుకుతున్నాడు, నేను వాడి గురించి నీకు చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, వాడిని కాస్త ఉద్ధరించవయ్యా అన్నది. అంటే ఏం చేయమంటావే చెప్పవే లక్ష్మి అన్నాడు. వాడు వెళ్ళే దారిలో ఒక ధనపు సంచి పడేయవయ్యా, వాడికి దరిద్రం పోతుంది, వాడింకా భిక్షాటన చేసి జీవించుకోవలసినటువంటి అవసరం ఉండదు అంటే, లక్ష్మి ధనపు సంచిని ఇవ్వవలసినటువంటి పని నీది గదే, అదేదో నువ్వే చేయవే అంటే, ఆజ్ఞాపిస్తున్నారా స్వామి? లేదు లేదే, నీకు అనుజ్ఞనిస్తున్నానే లక్ష్మి అన్నాడు. మర్నాడు పొద్దున్నే ఇతగాడు వెళ్ళేటటువంటి దారిలో ఆయన వెళ్ళేటటువంటి సమయానికి ఒక ధనపు సంచిని పడేసింది ఆ దారిలో లక్ష్మీదేవి. ఈయన దరిద్రుడు కదా, వీడనుకున్నాడు నేను పక్క ఊరికి రోజు వెళ్ళే దారి కదా, నాకు బాగా అలవాటైపోయింది కదా ఈ దారి, ఎన్ని అడుగులు వేస్తే ఎటు తిరగాలో నాకు తెలుసు. అందుకని ఈ రోజున నేను విచిత్రంగా కళ్ళు మూసుకుని ఆ ఊరికి వెళతాను భిక్షాటనకి అని అనుకున్నటువంటి వాడై కళ్ళు మూసుకుని ప్రయాణాన్ని ప్రారంభించాడు. వెళ్ళాడు ఆ ఊరికి. ఈ మధ్య మార్గంలో లక్ష్మీ అమ్మవారు పడేసినటువంటి ధనపు సంచి కనబడను లేదు, వాడి దరిద్రము పోలేదు. ఇంకా కొంతమంది ఎంత ప్రయత్నించినా ధనం దొరకదుట. అలా దురదృష్టవంతుడికి ప్రయత్నించినా ఎలాగైతే ధనం దొరకదో, ఆ రోజున భిక్షాన్నం దొరకక బాగా ఆకలి వేసేస్తోంది. మఠానికి చేరుకున్నాడు వ్యాసుడు. తన శిష్యులందరినీ పిలిచాడు. ఏమర్రా, మీకెవరన్నా భిక్ష వేశారా, మీకేమన్నా దొరికిందా అని అడిగాడు. వాళ్ళు కూడా ముఖాలు వేలాడేశారు. అడిగాడు, అబ్బెనే నేడు మీకు మధ్యాహ్న భిక్ష బ్రహ్మపురివాడ కాశికా పట్టణమునన్. పద్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలండోయ్ మనం. అబ్బెనే నేడు మీకు మధ్యాహ్న భిక్ష బ్రహ్మపురివాడ కాశికా పట్టణమునన్, అబ్బదో నాకపోలే మహర్షులార వాడవాడలన్ ఈ పెద్ద వల్లకాట అంటాడు. అంటే ఏమిటి, మీకు భిక్ష దొరికిందా ఈ కాశీపట్టణంలో, బ్రహ్మపురివాడ కాశీపట్టణంలో? అంటే భిక్ష దొరికితే కాశీపట్టణం బ్రహ్మపురి. అబ్బదో నాకపోలే మహర్షులారా, ఒకవేళ దొరకలేదనుకో ఇది పెద్ద వల్లకాడు అంటాడు. వాడవాడలని ఈ పెద్ద వల్లకాట. అదైతే సినిమాలో ఒక పాట వచ్చింది, డబ్బు లేకపోతే అప్పిగాడు అని పిలుస్తారట. అదే వాడి దగ్గర బాగా డబ్బు వచ్చిందనుకోండి అప్పారావు గారు అని పిలుస్తారట అని అర్థం వచ్చేలాగా ఒక పాట. అలా ఇక్కడ ఎంత బ్రహ్మాండమైనటువంటి పద్యం అండి. పద్యం చదివితే చాలా అర్థం అయిపోవాలి. అసలు ఈ పద్యాన్ని ఏమని వర్ణిస్తాను చెప్పండి. ఒకవేళ మీకు భిక్ష కానీ దొరికిందా, ఈ ఊరి ఈ ఊరి పేరు ఏమిటి, బ్రహ్మపురివాడ కాశికా పట్టణంబు అంటాడు. ఒకవేళ మీకు భిక్ష దొరకలేదు, అప్పుడు ఈ ఊరి పేరు ఏమైపోయింది, పెద్ద వల్లకాడు. అబ్బెనే బ్రహ్మపురివాడ కాశికా పట్టణంబు అబ్బదో ఈ పెద్ద వల్లకాట. ఆహా, ఏమి సౌందర్యం అండి నిజంగా ఈ పద్యంలో. ఇందులో పెద్ద వల్లకాట అంటే పెద్ద వల్లకాడు అంటే మహాశ్మశానం. కాశీపట్టణానికి మహాశ్మశానం అని కూడా పేరున్నది కదా. సరే, మాట ఎలా మారిపోతుందో చూడండి. మహాశ్మశానం అనొచ్చు కదా, అనడు. అదే రామచంద్రమూర్తి లక్ష్మణుడితో చెప్తాడు, అన్నయ్య దశరథుడు అంటాడు, నాన్నగారు అని అనకడు అనడు, నాన్నగారు అని కూడా అనడు లక్ష్మణుడు. దశరథుడు నిన్ను అరణ్యానికి వెళ్ళిపోమంటాడా? నువ్వు అను, నేను దశరథుడిని ఖైదులో పెట్టేస్తాను, నిన్ను రాజుని చేసేస్తాను. ఆ దశరథుడు ఇంకా నాకు నాన్న కాదు అంటాడు. అంటే రామచంద్రమూర్తి అంటాడు, నాన్న లక్ష్మణ, ఏంటి నాన్న ఇది, ఎందుకంత కోపం నీకు అని మాట్లాడుతూ మాట్లాడుతూ, నిన్న సాయంత్రం నాకు పట్టాభిషేకం చేస్తానన్నప్పుడు నాన్నగారా, ఇప్పుడు అడవులకు వెళ్ళమంటే నాన్నగారు కాదా, తప్పు కదా లక్ష్మణ అంటాడు. అలా ఇక్కడ వ్యాసుడు ఏంటంటున్నాడు, భిక్ష దొరికితే ఇది బ్రహ్మపురి కాశీపట్టణం, భిక్ష దొరకలేదు పెద్ద వల్లకాడు. కొన్ని ఇళ్లల్లో ఏదో సూతకం అశుచి వచ్చి భిక్ష ఇవ్వకపోయి ఉండవచ్చు, కానీ అన్ని ఇళ్లల్లో అలా ఉండదు కదా. ఏదైనా ఒక్క ఇంట్లో ఒక్కరింట్లో ఎవరో ఈ ధ్యా దేహత్యాగం చేసి శివ సాయుధ్యాన్ని పొందితే ఆ ఇంట్లోనో లేకపోతే ఆ వీధిలోనో భిక్ష పెట్టకపోవచ్చు. కానీ అన్ని వీధులలోనూ అలా జరగదు కదా. అసలు ప్రపంచమంతా కరువు వచ్చినా కాశీలో కరువు అన్నదే రాదు. ఇంకా పితృదేవతలకు తద్దినం పెట్టే ఇంట్లో అయితే అక్కడ భోక్తల భోజనమే ఆలస్యం అవుతుంది. అలాగని అందరిళ్లల్లో ఒకే రోజు తద్దినం రాదుగా. ఇప్పటి వరకు ఇన్నాళ్ల నుంచి మనం కాశీలో నివాసం ఉంటే ఈ క్షేత్రంలో ఉన్నటువంటి పుణ్యవతులైనటువంటి స్త్రీమూర్తులు ఇంతవరకు ఎంత చక్కటి భోజనాలు పెట్టారు, ఎంత కమ్మనైనటువంటి భోజనాలు పెట్టారు. అలాంటిది ఈ రోజున భిక్ష భిక్ష భిక్షాన్నం పుట్టలేదే అని ఆయన శిష్యులతో అంటూ అంటూ ఇంకా ఏం జరి ఏమన్నారో వాళ్ళ మధ్యలో జరిగినటువంటి సంభాషణ ప్రక్రియ, తర్వాత జరిగినటువంటి కథాగమనం మనం రేపటి రోజున శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.